రోజున దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారు ఒక పిలుపునిచ్చారు. భారతదేశం విశ్వగురువుగా ప్రపంచానికి ఆనందాన్ని, ప్రపంచానికి విజ్ఞానాన్ని, శాంతిని, సౌభాగ్యాలను అందించిన దేశంగా భారతదేశం లక్షల సంవత్సరాల నుంచి ఉంది. కానీ 1026 అంటే 1000 సంవత్సరాల క్రితం గజనీ మహమ్మద్ హిందూ ధర్మాన్ని నాశనం చేయాలి, హిందూ ధర్మం లేకుండా చేస్తే భారతదేశాన్ని మనం ఆక్రమించుకోవచ్చు అనేటటువంటి ఒక తుచ్చ ఆలోచనతో సముద్ర గర్భంలో వచ్చి గుజరాత్లో ఉన్నటువంటి సోమనాథ్ దేవాలయాన్ని వారు ధ్వంసం చేశారు. అప్పటి నుంచి 17 సార్లు ధ్వంసం చేశారు, 17 సార్లు పునర్నిర్మించారు. కాబట్టి 1000 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా, అలాగే స్వాతంత్రం వచ్చిన తర్వాత 1951లో అక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దీన్ని పునర్నిర్మించారు. రాజగోపాలాచారి గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు పూర్తయింది. కాబట్టి ఈ రోజున దేశవ్యాప్తంగా కూడా 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 1000 సంవత్సరాలు దీన్ని అంతం చేయాలని చూసినా కూడా సోమనాథుడు సనాతనుడు, ఆయన ఎప్పుడూ కూడా ఎవరూ కదిలించలేని వాడు, సదాశివుడు. వారు ప్రతి ప్రదేశంలో ఉంటారు. భారతదేశంలో హిందూ ధర్మాన్ని తీసివేయటం ఎవరి వల్ల కాలేదు. ప్రపంచంలో అనేక దేశాలు వాళ్ళ వాళ్ళ గుర్తులు, మతాలు కోల్పోయాయి. కానీ భారతదేశం ఎప్పటికీ కూడా కోల్పోదు. ఇదే విషయాన్ని హిందూ బంధువులు అందరూ కూడా ఈరోజు గుర్తించి హిందూ హైందవం పెరుగుతుంది. ఎందుకంటే హైందవం ఉంటేనే ప్రపంచం ఉంటుంది అనేటటువంటి పిలుపుని ఈరోజు భారతదేశం తీసుకుంది. ఎందుకంటే హిందుత్వం మీరు గమనించవచ్చు, 199 మంది హిందువులు ఉన్నా ఇతరులు ఇంకొకరు ఉన్నా కూడా అక్కడ వాళ్ళు హాయిగా బతుకుతారు. ప్రపంచంలో ఎక్కడ వేరే మతాలకు కానీ వేరే ధర్మాలకు కానీ ఈ పరిస్థితి లేదు. కాబట్టి భారతదేశం సుఖ సౌభాగ్యాలతో హిందూ ధర్మం పరిడివిల్లితేనే ప్రపంచం శాంతిగా ఉంటుంది, లేకపోతే ప్రపంచ వినాశనం, విశ్వ వినాశనం జరుగుతుంది అని హిందూ బంధువులందరూ గమనించి మన బిడ్డలకి మనం హిందూ ధర్మం గురించి తెలియచేయాలి. లేకపోతే పంట పొలంలో పైరు గనక వేయకపోతే కలుపు మొక్కలు పెరిగినట్టు మన బిడ్డలకు ధర్మం నేర్పకపోతే విధర్మీయులు అధర్మాన్ని నేర్పుతారు. ఇది గుర్తించి మన సనాతన ధర్మం విలువ, మన హైందవ ధర్మం, భారతదేశం ఈరోజు ఇలా ఉందంటే కారణం లక్షల మంది మన హిందూ సోదరులు ప్రాణాలు అర్పించి హిందూ ధర్మాన్ని కాపాడితేనే ఈరోజు హిందూ ధర్మం ఈ భూమి మీద బతికుంది. లేకపోతే దీన్ని చంపేయడానికి అనేక మతాలు అనేక వేల సంవత్సరాలుగా ప్రయత్నించినా కూడా ఒక్క చిన్న అంగుళం కూడా తీయలేకపోయారు. ఇప్పుడు ప్రపంచమే సనాతనం వైపు వస్తుంది. కాబట్టి భారతీయులందరూ మన ధర్మం, మన సంస్కృతి, సాంప్రదాయాలు పునర్వైభవం దిశగా అడుగు వేసే విధంగా ప్రజలందరూ కూడా పిలుపు తీసుకోవాలని చెప్పి నరేంద్ర మోదీ గారు పిలుపిచ్చారు. వారి పిలుపు మేరకు ఈ రోజున ప్రజలతో మేము భాగస్వామ్యమై ఇక్కడ మన మహాశివుడికి పూజలు చేయించాము. సోమనాథ్ దేవాలయం ఎప్పటికీ కూడా అమరం, దాన్ని ఎవరు అంతం చేయలేరు అనేటటువంటి నినాదాన్ని ప్రపంచం మొత్తం కూడా ఈ రోజున భారతదేశం పంచుతుంది.